బాలీవుడ్ స్టార్ హీరో అక్షయ్ కుమార్ కారుకు ప్రమాదం జరిగింది. ముంబైలో ఆయన భార్యతో కలిసి ప్రయాణిస్తున్న సమయంలో కారు ఒక ఆటో రిక్షాను ఢీకొట్టింది. ఈ ఘటనలో అక్షయ్ కుమార్ దంపతులు క్షేమంగా బయటపడగా ఆటో రిక్షా తీవ్రంగా ధ్వంసమైంది. అక్షయ్ కుమార్ దంపతులకు ఎలాంటి గాయాలు కాలేదు. బాలీవుడ్ స్టార్ హీరో అక్షయ్ కుమార్ కారు ప్రమాదానికి గురైనట్లు సమాచారం. ముంబైలోని జుహు ప్రాంతంలో ఈ ఘటన జరిగినట్లు తెలుస్తుంది. సోమవారం రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు తొమ్మిది గంటల మధ్య ఈ సంఘటన జరిగింది. అక్షయ్ కుమార్ తన భార్య ట్వింకిల్ ఖన్నాతో విమానాశ్రయం నుండి ఇంటికి తిరిగి వస్తున్న సమయంలో జుహులోని గాంధీగ్రామ్ రోడ్ ఇస్కాన్ టెంపుల్ ప్రాంతంలో వేగంగా వచ్చిన మెర్సిడెస్ కారు ఒక ఆటో రిక్షాను ఢీకొట్టింది. ఆ ఘటనలో ఆటో రిక్షా తీవ్రంగా ధ్వంసమైంది. అలాగే ఈ ఘటనలో అక్షయ్ కుమార్, ట్వింకిల్ ఖన్నా క్షేమంగా బయటపడ్డారు. ప్రమాదం జరిగిన వెంటనే సంఘటన స్థలంలో గందరగోళం చెలరేగింది. ఈ ప్రమాదంలో ఆటో రిక్షా పూర్తిగా ధ్వంసమైంది. ఆటో రిక్షా డ్రైవర్, ప్రయాణికుడు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. వారిద్దరిని వెంటనే సమీపంలోని క్రిటికల్ కేర్ ఆసుపత్రికి తరలించారు. అదృష్టవశాత్తు ఇప్పటి వరకు ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. సంఘటన గురించి సమాచారం అందుకున్న ముంబై పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. ఇంకా అధికారిక ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు. కానీ పోలీసులు మెర్సిడెస్ డ్రైవర్ను ప్రశ్నిస్తున్నారు. అయితే ఈ విషయంపై అక్షయ్ కుమార్ ఇప్పటి వరకు స్పందించలేదు. ప్రమాదం జరిగిన కారు అక్షయ్ కుమార్ ఎస్కార్ట్ వాహనమని భావిస్తున్నారు. ఈ సంఘటన తర్వాత రెస్క్యూ, రిలీఫ్ కార్యకలాపాలు కొనసాగుతున్నాయి. వీటి వీడియోలు సోషల్ మీడియాలో వేగంగా వైరల్ అవుతున్నాయి. ఇదిలా ఉంటే అక్షయ్ కుమార్ నటిస్తున్న Welcome to the Jungle movie ఈ ఏడాది విడుదల కానుంది.